కోట్ల రూపాయల విలువ చేసే దేవాదాయ భూములను అన్యాక్రాంతంగా కాజేయడానికి వైసీపీ నాయకులు సిద్ధమయ్యారు. మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. అధికార పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారులను బెదిరించేందుకు కూడా వెనకాడడం లేదన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విచారణ కోసం వచ్చిన కార్యనిర్వహణ అధికారి హరిగోపినాథ్ పై హత్యాయత్నం చేయడం దారుణమన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలన్నారు.
చర్చ చర్చ లేకుండా అధికార అధికారుల ముందే అధికారుల ముందే ఎంప్లాయీలు నోర్లు పెట్టలేని వాళ్ళు ఇదేమో అధికారులు మీరు.
ఖాళీ చేయించాలి కదండి. పదహారు వందల ఎకరాలు ఖాళీ చేయించాలిగా. ఎనిమిది వందల ఎకరాలు ఏనాముంది, ఏం చేస్తున్నారు?
ఎంప్లాయీల ముందు ఈ గుడి సొమ్ముందంట, ఈ గుడి గురించి మాట్లాడే కొంచెం నా కొడుకులు గుళ్ళో ఎంప్లాయీలు ముందు కొంటున్నారు.
గుడి గుడి గురించి అంటున్నా సూపరింటెండెంట్ అంటే అంటున్నా కొడక, సూపరింటెండెంట్ అంటున్నా కొడక, సావదెంత లంచవాడక ఏంటన్నా మట్ట నీ అమ్మ దెంగ ఏంట్రా నా కొడక,
ఎవరు? నేను నీ గుడి అంటున్నా, సూపరింటెండెంట్ గురించి మాట్లాడాలా? గుడి సొమ్ము కొత్త నిన్ను లావదెక్కుతా నిన్ను. ఏయ్ నువ్వేంటి నిన్ను ఎరగదెక్కుతున్నా కొడక, తప్పుడు నా కొడక.
చంపేస్తా లంచ కొడక.
గుడిని తింటున్నావు నువ్వు, గుడిని తింటున్నావు, గుడిని తింటున్నావు.
ప్రతిదానికి
డీసీ ఉన్నాడు, ఏసీ ఉన్నాడు, ఇలాంటి ఎంప్లాయీ గుళ్ళో పెట్టుకుంటారా? ఇట్లాంటి ఎంప్లాయీ, ఇట్లాంటి ఏదో నా కొడుకుని గుళ్ళో పెట్టుకుంటారా?
నా కొడుకు వాడే నేను తెలుసుకుంటా.
నా బొత్తు అయితే అది ఓరని అమ్మను నిన్ను చూసి రా రా నేను నేను గుళ్ళో గుళ్ళో పని చేస్తున్నావు.
అరే నా కొడక కొడక.
నా.